హలో అండి, ఈరోజు రెసిపీ వచ్చేసి ఫైబర్ ప్రోటీన్ ఎక్కువగా ఉండి వెయిట్ లాస్ అవ్వాలనుకునే వాళ్ళ కోసం మంచి బ్రేక్ఫాస్ట్ రెసిపీ అండి. కొర్రలతోటి దోశల్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను, వితౌట్ రైస్ అండి. పిండిని నేను చెప్పిన విధంగా ప్రిపేర్ చేసుకుని దోశలు వేసుకుంటే దోశలు అయితే వేడి మీద క్రిస్పీగా, చల్లారిన తర్వాత సాఫ్ట్గా, చాలా పలచగా ఉంటాయండి దోశలు అయితే. కొర్రలతోటి దోశ పిండిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. ముందుగా ఒక గిన్నె తీసుకొని ఇందులో ఒక కప్పు మినప్పప్పు అయితే వేసుకుంటున్నాను. ఇక్కడ మనము ఏ కప్పుతోటి మినప్పప్పు తీసుకున్నామో అదే కప్పుతోటి మూడు కప్పులు కొర్రలు అయితే వేసుకుంటున్నాను. ఒక కప్పు మినపప్పుకి మూడు కప్పులు కొర్రలు అయితే వేసుకుంటున్నానండి. ఇలా కొర్రలు వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో ఒక పావు టేబుల్ స్పూన్ మెంతులు కూడా వేసుకుంటున్నాను. ఇలా వేసుకొని ఇందులో నీళ్లు పోసుకొని కొర్రల్లో ఉన్న డస్ట్ మొత్తం పోయేంత వరకు నీటితోటి శుభ్రంగా కడగాలి. ఇలా నాలుగు నుంచి ఐదు సార్లు వరకు నీటితో శుభ్రంగా కడిగితేనే ఇందులో ఉన్న డస్ట్ మొత్తం పోతుందండి. ఇలా నీట్గా శుభ్రంగా కడిగిన తర్వాత ఇప్పుడు ఈ పప్పు మునిగేంత వరకు నీళ్లు పోసుకొని దీని మీద మూత పెట్టి మినిమం ఎనిమిది గంటలు నానబెట్టుకోవాలండి. కొర్రలు నానాలి కాబట్టి మినిమం ఎనిమిది గంటలు అయితే నానబెట్టుకోవాలి. ఇలా ఎనిమిది గంటల పాటు నానబెట్టుకున్న తర్వాత మరొకసారి నీటితో కడిగి పక్కనుంచుకోండి. పిండి వేయటానికి ఒక పది నిమిషాల ముందు అటుకులను అయితే నానబెట్టుకోవాలి. ఇక్కడైతే నేను ఒక గ్లాస్ మినపప్పుకి ఒక అర గ్లాసు అటుకులను అయితే తీసుకున్నాను. ఇలా తీసుకున్న అటుకుల్ని ఒక గిన్నెలో వేసుకొని ఇందులో నీళ్లు పోసుకొని శుభ్రంగా అటుకుల్ని నీటితో కడగాలి. ఇలా అటుకుల్ని కడిగిన తర్వాత ఇప్పుడు అటుకులు మునిగేంత వరకు నీళ్లు పోసుకొని ఒక పది నిమిషాలు నానబెట్టుకోవాలి. మనం ముందుగా శుభ్రం చేసుకుని పెట్టుకున్న కొర్రలు మినపప్పునైతే గ్రైండర్లో వేసుకుంటున్నాను. ఇక్కడ నేను పిండిని గ్రైండర్లో వేసుకుంటున్నాను కాబట్టి ఒక గ్లాసు మినపప్పుకి మూడు గ్లాసులు కొర్రలు అయితే తీసుకున్నాను. అదే మీరు మిక్సీ జార్లో వేసుకునే పని అయితే పిండిని ఒక గ్లాస్ మినపప్పుకి రెండు గ్లాసుల కొర్రలు అయితే సరిపోతాయండి. ఇలా పప్పు మొత్తాన్ని గ్రైండర్లో వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోని మనం ముందుగా నానబెట్టుకున్న అటుకులు ఉన్నాయి కదండి, వాటిని కూడా వేసుకుంటున్నాను. ఇలా వేసుకుని దీనిపైన మూత పెట్టి పప్పునైతే గ్రైండర్ చేసుకోవాలి. ఇక్కడ మా గ్రైండర్ వచ్చేసి పానాసోనిక్ వాళ్ళది టైమర్ వెట్ గ్రైండర్ అండి. చాలా మెత్తగా మెదుగుతుందండి పిండి అయితే. ఇలా పిండి మెదికేటప్పుడే కొంచెం కొంచెంగా వాటర్ పోసుకుంటూ పిండిని గ్రైండర్ చేసుకోవాలి. ఇక్కడైతే నేను ఫార్టీ ఫైవ్ మినిట్స్ మీదకి టైమర్ అయితే సెట్ చేసుకున్నానండి. ఫార్టీ ఫైవ్ మినిట్స్ తర్వాత పిండి అయితే చాలా మెత్తగా మెదిగింది.
ఇలా గ్రైండర్ చేసుకున్న పిండి మొత్తాన్ని ఒక గిన్నెలోకి అయితే వేసుకుంటున్నాను. పిండి వేసేటప్పుడు కొంచెం పెద్ద గిన్నెలో అయితే వేసుకోండి పిండిని. పెద్ద గిన్నెలో వేసుకోవడం వల్ల మార్నింగ్ కల్లా ఫెర్మెంటేషన్ అవుతుంది కదండి. ఒకవేళ ఫెర్మెంటేషన్ అయిన తర్వాత పిండి పొంగినా పై వరకు రాకుండా ఉంటుంది. ఇలా పిండి మొత్తాన్ని గిన్నెలో వేసుకున్న తర్వాత దీనిపైన మూత పెట్టి ఓవర్ నైట్ ఈ పిండి మొత్తాన్ని ఫెర్మెంటేషన్ అవ్వనివ్వండి. చూసారు కదండి, పిండి అయితే మార్నింగ్ కల్లా మంచిగా పొంగింది. మనము పిండిని హాఫ్ వరకే తీసుకున్నాము, కానీ ఫెర్మెంటేషన్ అయ్యేసరికి పిండి చూసారు కదండి పై వరకు వచ్చింది. ఇప్పుడు ఈ పిండి మొత్తాన్ని ఒకసారి గంటితోటి కలిసే విధంగా కలుపుకోవాలి. ఇలా మొత్తాన్ని కలిసే విధంగా కలుపుకున్న తర్వాత మీరు ఎంతవరకు దోశలు పోసుకోవడానికి పిండి అవసరమో అంత పిండిని మాత్రమే ఒక గిన్నెలోకి తీసుకొని మిగతా పిండి మీద మూత పెట్టి ఫ్రిడ్జ్లో అయితే స్టోర్ చేసుకోండి. త్రీ నుంచి ఫోర్ డేస్ వరకు పాడవకుండా ఉంటుందండి పిండి అయితే. పిండి మొత్తంలో సాల్ట్ కలుపుకుంటే నెక్స్ట్ డే కల్లా పిండి అయితే పులిసిపోతుందండి. ఎంతవరకు మీకు పిండి అవసరమో అంతవరకు పిండి తీసుకొని ఇందులో మీ టేస్ట్ సరిపడినంత సాల్టు, పిండి కన్సిస్టెన్సీని బట్టి వాటర్ పోసుకొని దోశ పిండిలా కలుపుకోవాలండి పిండినైతే. ఇలా దోశ పిండిని ప్రిపేర్ చేసుకొని దీన్ని పక్కన ఉంచుకోండి. ఇప్పుడు స్టవ్ మీద ఒక పెనం పెట్టుకొని పెనం హీట్ అయిన తర్వాత మనం కలిపెట్టుకున్న దోశ పిండిని ఈ విధంగా దోశలు పోసుకోవాలండి. చూసారు కదండి ఎంత పలచగా వస్తున్నాయో దోశలు అయితే. దోశ కొంచెం కాలిన తర్వాత దీనిపైన కొంచెం ఆయిల్ వేసుకుని ఒకసారి ఈ విధంగా స్ప్రెడ్ చేసుకోవాలి ఆయిల్ మొత్తాన్ని. ఇలా చేసుకున్న తర్వాత దోశని మరొక సైడ్ తిప్పి మరొక సైడ్ కూడా కొంచెం కాలనివ్వండి దోశని. చూసారు కదండి ఎంత మంచి కలర్లో వస్తుందో దోశ అయితే, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇలా రెడీ చేసుకున్న దోశని ఒక ప్లేట్లో వేసుకొని నెక్స్ట్ దోశ పోసేటప్పుడు ఒకసారి పెనాన్ని క్లాత్తో తుడుచుకుంటే నెక్స్ట్ దోశ పోసేటప్పుడు దోశ అయితే పర్ఫెక్ట్గా వస్తుంది. నేను చెప్పిన విధంగా దోశ పిండిని ప్రిపేర్ చేసుకొని దోశల్ని ట్రై చేయండి. చాలా పల్చగా వస్తాయండి ప్రతి ఒక్క దోశ. నార్మల్ బియ్యంతో పోసుకునే దోశ కన్నా ఇలా కొర్రలతో పోసుకున్న దోశ చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ దోశలు పోసేటప్పుడే మంచి స్మెల్ వస్తుందండి దోశ అయితే. ఈ దోశలు అయితే వేడి మీద క్రిస్పీగా, చల్లారిన తర్వాత సాఫ్ట్గా చాలా టేస్టీగా ఉంటాయి. ఈ దోశలను అయితే పల్లి చట్నీతో కానీ అల్లం చట్నీతో కానీ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చాయో నాకు కామెంట్ చేయండి. మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.